గుంటూరు ఆశ్ర రమేష్ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది ఇరవై నాలుగు వారాల ప్రీ మెచ్యూర్ బేబీకి సర్జరీ విజయవంతంగా పూర్తి చేశారు ఫిరింగిపురంకి చెందిన ప్రత్యూష గర్భిణిగా ఉన్న సమయంలో రక్తస్రావంతో ఇబ్బందులు పడింది కాంపు కోసం అనేక ఆసుపత్రుల చుట్టూ తిరిగారు చివరిగా రమేష్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు సెకండ్ ప్రెగ్నెన్సీ రక్తస్రావంతో ఫస్ట్ డెలివరీ సిజేరియన్ అయినప్పటికీ సెకండ్ డెలివరీ నార్మల్ గా చేసి విజయం సాధించారు అయితే కాంపు తర్వాత ప్రీ మెచ్యూర్ బేబీ కావడంతో హాట్ లో హోల్ ఉండడంతో పాటు రెటినియా మెచ్యూర్ కాలేదు దీంతో దొరకడంతో పీడీఏ క్లోజర్ సక్సెస్ చేశారు అనంతరం రెటినా థెరపీ కూడా పూర్తి చేశారు తొలుత ఏడు వందల గ్రాములు ఉన్న వేధి ప్రస్తుతం రెండు కేజీల రెండు వందల గ్రాములకు చేరుకుంది ఈ వేధిలను డాక్టర్ రాయపాటి నంద డాక్టర్ అనిత డాక్టర్ మహేష్ డాక్టర్ ప్రకాశ్ రెడ్డి డాక్టర్ వసంత డాక్టర్ సిద్దార్థ్ డాక్టర్ అపూర్వ తన ప్రాణించిన తదితరులు మీడియాకు వెల్లడించారు ఇలాంటి అరువైన ఆపరేషన్ చేయడం గర్వంగా ఉందని చెప్పారు అత్యాధునిక పరికరాలు క్రిటికల్ సర్జరీని విజయవంతం చేయడం జరిగిందని తెలిపారు OK, okay. సో టీము మీరే చూస్తున్నారు కదా అంత చాలా డైనమిక్ టీము ఏ టైం అని వాళ్ళు చూసుకోరు ఎన్నింటికి వస్తున్నాము ఎన్నింటికి వెళ్తున్నాము ఏమీ చూసుకోని టీం దొరికారు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ద టీమ్ సెకండ్ థింగ్ ఇస్ అబౌట్ పేరెంట్స్ అండి కొంచెం ఏదన్నా తాడ రాగానే ఆల్టర్నేట్ చూస్ వేసుకోవటం వారు వెళ్ళిపోవాలని అనుకోవటం చేయకుండా మా మీద పూర్తిగా నమ్మకంతో కరెక్ట్ గా చేస్తున్నామని అదే దట్ నమ్మకం ఇస్ ద బేస్ ఫర్ లాట్ ఆఫ్ థింగ్స్ ఇవాళ లేనిది ప్రీవియస్ గా ఉన్నది ఏంటంటే డాక్టర్కి కి మధ్యలో నమ్మకం ఇలా నమ్మకం పెడితే ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి అనే దానికి ఎగ్జాంపుల్ వాళ్ళు దాని తర్వాత ఇప్పుడు టర్మ్ బేబీస్ అనేదండి చాలా షాక్ ఒకటి పేరెంట్స్ గా ఏంటంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు సో ఒక నార్మల్ డెలివరీకి ప్రిపేర్ అవుతారు సడన్ గా ప్రీ టర్మ్ వస్తారు నియోనేట్ లైసియులో నూట ఇరవై రోజులు ఉండటం అనేది ఇస్ నాట్ ఎ జోక్ అండి ఫైనాన్షియల్ గా అన్నిటిగా ఇట్స్ మెంటల్ గా ఎంత వర్రీ రేపు పొద్దున ఎలా ఉంటది ఎల్లుండి పొద్దున ఎలా ఉంటది నార్మల్ అవుతుందా డిశ్చార్జ్ చేయగలమా ఇంత డబ్బులు పెడుతున్నా అన్ని వరియే కదండి ఇట్స్ నాట్ ఈజీ థింగ్ అట్ ఆల్ సో ఇవన్నీ ఏంటంటే సడన్ సర్ప్రైజెస్ పేషెంట్ పేరెంట్స్ కి సో ఆ బేబీని ఒక ఒక పక్కన పక్కన చూసుకోవాలి చేసుకోవాలి సో ఏంటంటే హాస్పిటల్ కూడా బియాండ్ దిస్ ఆలోచించాలి ఇచ్చాలి బియాండ్ క్లినికల్ కేర్ హౌ యూ కెన్ హెల్ప్ దెమ్ అని సో వాట్ ఎవర్ మేము లిటిల్ హెల్ప్ ఏమైతే చేయగలిగామో అది ట్రై టు డూ ఇట్ ఫర్ అండ్ వాళ్ళు దే ఆల్సో స్టూడ్ బై బైస్ అండ్ ద ఆఫ్ ఈ రోజు ఈ గ్యాదరింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్ ఒక మంచి విజయం సాధించింది సక్సెస్ఫుల్గా మన ట్వంటీ ఫోర్ వీక్స్ బేబీ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్తో పుట్టిన బేబీని మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం అన్నమాట యాక్చువల్లీ బేబీ మన దగ్గర మన హాస్పిటల్లోనే బర్త్ అండ్ బియాడ్ టీమ్ వైపు నుండి డాక్టర్ అనురాధ మేడం గారు డెలివరీ చేయడం జరిగింది డెలివరీ అయిన తర్వాత బేబీకి రెస్పిరేటరీ ప్రాబ్లం వచ్చింది ఫస్ట్ ఇమీడియట్ గా ఇంక్యుబేట్ చేసి బేబీని ఎన్ఐసి షిఫ్ట్ చేసి ఎన్ఐసిలో ఇంక్యుబేటర్ లో పెట్టి బేబీకి కావాల్సిన సర్ఫాక్టెంట్ అనే మెడిసిన్ వెంటిలేటర్ ఇవన్నీ ప్రొవైడ్ చేసి బేబీకి లైన్స్ ద్వారా అంబిలికల్ లైన్స్ అంటాం అవి వేసి వాటి నుండి టోటల్ పేరెంట్రల్ న్యూట్రిషన్ ఇలాంటివన్నీ అందిస్తూ మనము చాలా రోజులు వెంటిలేటర్ మీద ఉంచి ట్రీట్ చేయాల్సి వచ్చింది ఈ తర్వాత బేబీకి హెచ్ఎస్ అంటే హిమోడైనమికల్లీ సిగ్నిఫికెంట్ పీడీఏ అనే ప్రాబ్లం కూడా వచ్చింది దానికి సంబంధించి మన పీడియాట్రిక్ కార్డియాలజీ టీమ్ గా డాక్టర్స్ అందరూ కలిసి చూసి డిసైడ్ అయ్యి ఫస్ట్ ఫార్మోకలాజికల్గా మెడిసిన్స్ తో ట్రీట్ చేశామన్నమాట బట్ బేబీ నాట్ రెస్పాండెడ్ టు మెడికల్ ట్రీట్మెంట్ సర్జరీ అవసరం పడుతుంది అనే దిషన్కి వచ్చి తర్వాత మన సర్జికల్ పీడియాట్రిక్ కార్డియాలజీ సర్జరీ టీమ్ అందరూ కలిసి బేబీకి బెడ్ సైడ్ ఎన్ఐసియులోనే ఆ పీడిఏ అనే దాన్ని సర్జరీ చేసి లైగేట్ చేయడం అనేది జరిగిందండి తర్వాత బేబీ వెంటిలేటర్ మీద నుంచి బయటకు రావడము తర్వాత ఫీడ్స్ అనేది ఇంప్రూవ్ చేయడము అన్నీ జరుగుతూ బేబీ సక్సెస్ఫుల్ గా ఈ రోజు డిశ్చార్జ్ అవ్వగలుగుతుంది ఇంకొక ప్రాబ్లం బేబీకి ఏంటంటే ఐస్ కి సంబంధించిన ప్రాబ్లం రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం ఇది కూడా వచ్చింది దీనికి సంబంధించి మన కళ్ళ డాక్టర్లు చూసి దానికి లేజర్ అవసరం పడుతుంది అన్నారు అది కూడా మనం బెడ్ సైడ్ ఎన్ఐసియులోనే లేజర్ సర్జరీ చేసి బేబీని ట్రీట్ చేశాము సో దీనివల్ల మనం ఐ దృష్టి అనేది అనేది సైట్ మనం కాపాడగలిగాం అనమాట హాస్పిటల్స్ బయటకి తిరిగి ఒక రోజు ఎమర్జెన్సీగా నైట్ సండే ఈవినింగ్ అలా వచ్చారు మన దగ్గరికి బ్లీడింగ్ అవుతుంది అని అప్పుడు షీ గాట్ అడ్మిటెడ్ టూ త్రీ టైమ్స్ బ్లీడింగ్ తగ్గించి పంపించాము బట్ ఫైనలీ షీ లాండెడ్ ఇన్ పెయిన్స్ అన్నమాట పెయిన్స్ తో ల్యాండ్ అయ్యి డెలివరీ అయిపోయారు సో బేబీ లంగ్స్ మెచ్యూర్ అవ్వడానికి బ్రెయిన్ మెచ్యూరిటీ కూడా ముందే ఇంజెక్షన్స్ కూడా ఇచ్చాను సో దట్ బేబీ డెలివరీ అయినా సర్వైవ్ అవుతుంది నమస్కారాలు సో మెయిన్ ఈ దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే యాక్చువల్గా మనకు మీరు చూసుంటారు ఈ మధ్య కాలంలో ట్వంటీ ఫోర్ వీక్స్ బేబీ సర్వైవ్ అవడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు బట్ మేజర్ ఇదేంటి అంటే చాలా వరకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది ఒకే బేబీకి ఉండేది ఉండదు కొంతమందికి లంగ్స్ సంబంధించిన మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమంది కిడ్నీకి సంబంధించి కొంతమంది హార్ట్ సంబంధించి బట్ ఒక బేబీకి ఇన్ని రకాల హార్డేస్ ఉన్నప్పుడు ఈ మోర్టాలిటీ రేట్ అంటే మరణ శాతం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది బట్ ఈ బేబీ అవన్నీ దాటుకొని బయటకు వచ్చింది అంటే రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ ఒకటి పీడిఏ అంటే హార్ట్లో హోల్ అనేది ఆ ను కూడా ఓపెన్ సర్జరీ చేయాల్సి అంటే ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా అచీవ్ కాకముందే మనము సర్జరీ చేసి చేయాల్సి వచ్చింది త్వరకాటమే పద్ధతి ద్వారా ఇంకొకటి ఈ ఆర్ఓపి అంటే ఈ ఆక్సిజన్ ఇవన్నీ ఎక్కువ వెంటిలేటర్ ఎక్కువ అవసరం ఉండడం వల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే మన కంటికి సంబంధించిన ఈ ఇది ప్రిమెచ్యూరిటీ ఇష్యూస్ వల్ల రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటాం ఆర్ఓపి ఇవన్నీ కూడా వీటిని అన్ని వీళ్ళు సక్సెస్ఫుల్గా అధిగమించారు యాక్చువల్గా ఏంటి అంటే ఒక బేబీకి రెండు రకాలు మూడు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే దట్ ఈస్ డిఫరెంట్ సో నెక్స్ట్ ఓన్లీ వాళ్ళు చూసుకోగలసింది కేవలం వెయిట్ గెయిన్ బట్ అన్ని రకాల హైడల్స్ ఈవెన్ బ్రాంకోపల్మెస్ప్లేసియా సెప్సిస్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ వల్ల మళ్ళీ ప్లేట్లెట్స్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ రావడము ఇవన్నీ కూడా జరిగినాయి బేబీకి బట్ అన్నిటినే సక్సెస్ఫుల్ గా వీళ్ళు టోటల్ ఫోర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సో గర్వకారణం ఐ కెన్ ప్రౌడ్లీ సే దట్ దిస్ ఈస్ ఫోర్త్ ప్రీటర్మ్ బేబీ అండి లెస్ ఎయిట్ వీక్స్ ప్రీటర్మ్ బేబీ అంటాము దిస్ ఈస్ ఫోర్త్ ప్రీటర్మ్ బేబీ డిస్చార్జింగ్ ఇన్ లాస్ట్ వన్ మంత్ సో లక్ష్మి ఆర్కాన్ ఇంకొక ట్వంటీ సిక్స్ వీక్స్ బేబీ ఒక ట్వంటీ ఫైవ్ వీకర్ ఇంకొక నాగమణి అని కవిత అని సో దీన్ని మెరకల్ బేబీ అని పిలుస్తాం మేము సో ఔట్ ఆఫ్ ఇవే అనమాట సో ఆల్వేస్ బేబీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎక్స్ట్రీమ్ ట్రీటమ్ సర్వైవల్ ఈస్ వెరీ రేర్ అండ్ ఐ మీన్ ఇఫ్ యూ టాక్ అబౌట్ పర్సంటేజ్ యూజువల్లీ సిక్స్టీ ఫార్టీ అన్నట్టు చెప్తాం బట్ నాట్ సర్వైవల్ అలోన్ ఐ ఫీల్ గివింగ్ ద బేబీ న్యూరలాజికల్లీ ఇంపాక్ట్ బేబీ టు ద సొసైటీ అండ్ టు ద మదర్ దట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ దట్ ఈస్ వేర్ వీ ఎక్సెల్ ఐ ఫీల్ యాజ్ ఎ బికాస్ వీ గివ్ క్వాలిటీ ఆఫ్ వర్క్ అండ్ ఇట్స్ ఆల్ అబౌట్ ద క్వాలిటీ మా టీమ్ కానీ స్టాఫ్ కానీ నర్సింగ్ స్టాఫ్ సో మనం చేసే వెంటిలేషన్ ఎన్ఐసి ఈజ్ ఆల్వేస్ ఏ డైనమిక్ థింగ్ అలా వెంటిలేటర్ మీద పెట్టి వదిలేయటం కాదు సో ఎందుకంటే ఇస్ ఆల్ అన్ని లంగ్స్ ఇమ్మెచ్యూర్ గా లేతగా ఉంటాయి మనం ఇప్పుడు ఇచ్చే ట్రీట్మెంట్ వాళ్ళ ఫ్యూచర్లో ఇట్ రిఫ్లెక్స్ వాళ్ళకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చిన ఒక ఫ్యూచర్లో ఐ మీన్ ఆరోపి అన్ఫార్చునేట్లీ బేబీకి ఆరోపి వచ్చింది బట్ ఆల్ అదర్ బేబీస్ ఆర్ డూయింగ్ వెల్ అండ్ టోన్ అబ్నార్మాలిటీస్ కానీ వేరే ఏమి ఇది లేదు సో బ్రెయిన్ అనేది చాలా బాగా ఉందన్నమాట సో దిస్ ఈజ్ వాట్ ఈజ్ ఇంపార్టెంట్ అవుట్కమ్స్ సో వెంటిలేషన్ పరంగా కానీ తర్వాత మనం ఇచ్చే కేర్ ఇచ్చే ఫీడింగ్ పరంగా ప్రత్యూష అండి మాది పిరంగపురం పిరంగపురం దగ్గర వేములూరు పాడు నేను ఎలా వచ్చానంటే నాకు ఫస్ట్ నుంచి బ్లీడింగ్ ఇష్యూ ఉందండి అయితే నేను మా ఇంటి దగ్గర చూపించుకునేదాన్ని కొంచెం బాగా బ్లీడింగ్ ఎక్కువైంది సిక్స్త్ మంత్లో టిఫా స్కాన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే మీరు అబాట్ చేయించుకోండి అమ్మా మీకే ఇబ్బంది అవుతుంది బేబీ అయితే హెల్దీగానే ఉంది అని చెప్పారు లేదు మేడం బేబీ హెల్దీగా ఉందన్నారు కదా మేము చూస్తాము అని చెప్పి మేము ఆగామండి అయితే ఒక వన్ వీక్కి హెవీ బ్లీడింగ్ అయిపోయి నాకు బాగా కళ్ళు తిరుగుతున్నట్టు లేదు కాన్ అన్కాన్షియస్ అయిపోతాను అన్నట్టు నాకు అనిపించింది అందుకని నేను మేడం మీరు ఏదో చేస్తా అన్నారు కదా చేసేయండి అని చెప్పి ఆమెకు కాల్ చేస్తే నేను లోకల్గా లేనమ్మా ఒక టూ త్రీ డేస్ ఉండను మీరు జీజీహెచ్కి వెళ్ళండి అని అని అన్నారు నేను నాకు తెలిసిన వేరే హాస్పిటల్కి వెళ్ళాను జీజీహెచ్కి వెళ్లకుండా అయితే వాళ్ళు నన్ను తీసుకోలేదు నీది చాలా సిక్కు కేసమ్మా ఇప్పుడు నేను తీసుకున్నా అంటే నేను మొత్తం నీ దగ్గరనే ఉండాలి నువ్వు వేరే దగ్గరికి వెళ్ళా వేరే హాస్పిటల్ పేరు చెప్పారు అక్కడికి వెళ్ళినా వాళ్ళు వి డోంట్ వాంట్ టు టేక్ రిస్క్ మీరు మా దగ్గర చూపించుకోలేదు కదా మేము తీసుకోము మీరు వేరే దగ్గర వెళ్ళండి అని చెప్పారు ఇంక మాకు లాస్ట్ ఆప్షన్గా ఇక్కడికి వచ్చామండి అండ్ వచ్చిన వెంటనే ట్రీట్ చేశారు వెంటనే నాకు ఇంజక్షన్స్ అవి పెట్టారు తీసుకున్నారు అండ్ మేడం వచ్చారు అమ్మ వాళ్ళకి కౌన్సిలింగ్ చేశారు బేబీ హెల్దీగా ఉన్నప్పుడు మనం ఎందుకమ్మా రిస్క్ తీసుకోవడం పిలిచి ఎంతవరకు కంటిన్యూ అవుతుందో అని అనురాధ మేడం